శ్రీ వెంకటరమణ జ్యూవెలర్స్ ప్రారంభం. నల్లగొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటరమణ జ్యూవెలర్స్ ఏసీ షోరూమ్ ను లక్ష్మీ విలాస్ బ్యాంక్ సమీపంలో షోరూమ్ యజమానులు ఎల్వి కుమార్, లకుమారపు శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా బంపర్ గోల్డెన్ ఆఫర్లు ప్రకటించినట్లు తెలిపారు. ప్రతి పది గ్రాముల బంగారు ఆభరణాలపై వెయ్యి రూపాయల తగ్గింపు, మూడు వేల రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి, స్పాట్ గిఫ్ట్ ఇవ్వబడునని తెలిపారు. ఐదు వేల రూపాయల కొనుగోలుపై బంపర్ డ్రా కూపన్ ఇస్తున్నట్లు తెలిపారు. అలాగే మేకింగ్ ఛార్జీలు ఉచితం అని, ఈ ఆఫర్లు మే ఏడవ తేదీ వరకు మాత్రమే అని అన్నారు. అలాగే గోల్డ్ స్కీమ్ పెట్టామని, ఇందులో నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇరవై నెలలు కట్టాలని, మధ్యలో డ్రా వస్తే ఇరవై వేల విలువ గల ఆభరణాలు లేదా ఇరవై వేల నగదు ఇవ్వనున్నట్లు తెలిపారు. అలాగే డైమండ్ పై పది శాతం డిస్కౌంట్ ఇవ్వనున్నట్లు తెలిపారు. నల్లగొండ పట్టణ ప్రజల సౌకర్యార్థం నాణ్యమైన నగలు సరసమైన ధరలకు వివిధ డిజైన్లలో అందుబాటులో ఉంచామని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
నల్లగొండ పట్టణ ప్రజల సౌకర్యార్థమై మేము హైదరాబాద్ రోడ్లో విశాలమైన ప్రాంగణంలో నల్గొండ పట్టణ ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉండడానికి శ్రీ వెంకటరమణ జ్యువెలర్స్ అని చెప్పని ఈరోజు జ్యువెలరీ షాపును మేము ఇక్కడ ప్రారంభం చేసుకున్నాము. మా దగ్గర పట్టణ ప్రజలకు ఉపయోగం అయ్యేటట్టు అత్యంత నమ్మకమైన నాణ్యమైన బంగారము అందించడంలో మేము ముందుంటామని చెప్పని మనవి చేస్తా ఉన్నాము. మేము ప్రప్రథమంగా డైమండ్స్ షోరూమ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సూరత్ నుంచి డైరెక్ట్గా కంపెనీ నుంచి ఫ్యాక్టరీ నుంచి ఇక్కడికి మరి డైమండ్స్ అన్ని రింగులు అయితేనేమి ఇతరత్ర అన్ని వస్తువులు కూడా ఇక్కడ డిస్ప్లే కూడా మూడు రోజులు ఏర్పాటు చేశాము. అందరూ కూడా వచ్చి తిలకించవచ్చు అని చెప్పని నేను ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మేము పట్టణ ప్రజానిక సౌకర్యార్థము అనేక రకాలుగా స్కీము కూడా పెట్టాము. వారు వెసులుబాటుగా ఉండేటట్టుగా నెల నెల వాయిదాలు చెల్లించుకొని ఈ బంగారం కానీ వాళ్ళ వస్తువులు కానీ తీసుకునే అవకాశాన్ని కూడా మేము కలగజేశాము. ఇంకా ఈరోజు మేము మూడు వేల రూపాయలు కొనుగోలు చేస్తే ఖచ్చితమైన గిఫ్ట్ ఒక గిఫ్ట్ను కూడా ప్రజలకు అందజేస్తూ ఉన్నాము. స్క్రాచ్ కార్డ్ ఉంటుంది. ఆ స్క్రాచ్ కార్డ్ కట్ చేస్తే దాంట్లో ఏ రకమైన గిఫ్ట్ వస్తే ఆ రకమైన గిఫ్ట్ను స్పాట్లో మరి మేము ఇచ్చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మేకింగ్ ఛార్జ్ అని ఉంటుంది. మేకింగ్ ఛార్జ్ లేకుండా ఉచితంగా ముందుగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పని ఆలోచనతోని మేము ప్రారంభించాము. ఐదు వేల రూపాయల కొనుగోలు చేస్తే బంపర్ డ్రా కూడా పెట్టాము మేము. బంపర్ డ్రాలో అనేక రకాలైన ప్రైజులు ఉన్నాయి. మరి యాక్టివా నుంచి ఫ్రిడ్జు, టీవీ, గ్రైండరు ఇలా అనేక రకమైన ప్రైజులు ఉన్నాయి. ఆ బంపర్ డ్రా మేము పది ఐదు నాడు అందరి సభ్యుల సమక్షంలో తీస్తాము. కాబట్టి ప్రజలందరికీ నేను ఇదే ఆహ్వానంగా చెప్తా ఉన్నాను. అందరూ కూడా విచ్చేసి మీకు అవసరమైన, మీకు ఇష్టమైన వాటిని సెలెక్ట్ చేసుకొని మీరు ఖరీదు చేసుకోవాలని చెప్పని మీ అందరికీ ఆహ్వానిస్తా ఉన్నాము.
ఈరోజు నల్గొండ పట్టణంలో హైదరాబాద్ రోడ్లో శ్రీ వెంకటరమణ జ్యువెలర్స్ జ్యువెలరీ షాప్ను ప్రారంభించినాము. ఇటీ ప్రారంభోత్సవ శుభ సందర్భంగా పది గ్రాముల బంగారు ఆభరణాలు కొన్నవారికి ఒక వెయ్యి రూపాయలు తగ్గింపు ధరతోటి మేకింగ్ ఛార్జ్ అనేది ఏది లేకుండా పూర్తిగా ఫ్రీ మేకింగ్ ఛార్జ్తో ఇవ్వడం వస్తువులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరియు ఈ డైమండ్స్ పై మూడు రోజులు ఎగ్జిబిషన్ కలదు మన షాప్లో. ఈ ఎగ్జిబిషన్లో మూడు రోజులలో డైమండ్ కొనుగోలుపై పది శాతం డిస్కౌంట్తో ఇవ్వడం జరుగుతూ ఉంది. మరియు మళ్ళీ వద్దనుకుంటే మళ్ళీ క్యాష్ బ్యాక్ కూడా తొంభై పర్సెంట్గా మా వస్తువు మీరు రిటర్న్ చేస్తే మళ్ళీ మీకు తొంభై పర్సెంట్ క్యాష్ బ్యాక్తో కూడా రిటర్న్ డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. డైమండ్ అనగానే ప్రజల అపోహ పెద్ద ధరలతో ఉంటుందని కాకుండా బంగారు ధరలతోటే డైమండ్ వస్తువులు కూడా అమ్మడానికి ఇక్కడ అన్ని రకాలుగా ఉన్నవి. ఒక మూడు రోజులు మాత్రమే ఇది పది శాతం డిస్కౌంట్తో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మూడు రోజులలో పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను.
ఈ కార్యక్రమంలో గంగిశెట్టి గోపాల్, కజ్జం దయాకర్, పలబట్ల ఆనందబాబు, గజ్జల శ్రీనివాస్, గజ్జల హనుమాన్, దేవరశెట్టి శ్రవణ్ కుమార్, లకుమారపు శ్రవణ్ కుమార్, తేలుకుంట్ల శ్రీనివాస్, వీరెల్లి చంద్రశేఖర్, బండారు వెంకటేశ్వర్లు, ఓరుగంటి పరమేష్, లక్ష్మీనారాయణ, భూపతిరాజు, కోటగిరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.